ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించేవారిగా ఉండాలని, మీరందరూ ఎల్లప్పుడూ దేవుని యందు సంతోషించేవారిగా ఉండాలని నా హృదయపూర్వకంగా, నా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంగమా, ఈరోజు దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథంలో నుండి ఇంద్రియములను ఎలా వశపరుచుకోవాలి, ఇంద్రియములను ఎలా అదుపులో పెట్టుకోవాలి అనేక విషయం గురించి బైబిల్ పరిశీలన చేస్తున్నాం. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ యొక్క కార్యక్రమము యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టే ముందు చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెడదాం. నాతో పాటు మీరు కూడా ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. మహాపరిశుద్ధుడైన సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాను. తండ్రి, నీ యొక్క బిడ్డలకు నేర్పించడానికి తండ్రి ఉపదేశం నన్ను నిలబెట్టి ఉన్నావు. నీ యొక్క మాటలన్నీ నా హృదయంలో ఉంచిన్నావు. అది చెప్తుండగా నీ బిడ్డలకు తండ్రి వినగలిగే చెవులను గ్రహించే హృదయాన్ని దయచేయమని తండ్రి, అలా ఉన్నాయో లేదో గమనించుకొని వాటి ప్రకారంగా జీవించే గొప్ప కృపను బిడ్డలకు దయచేయమని. అలాగేనైనా చెప్పుచుండగా నీ యొక్క కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క శిలువచాటును నన్ను మరుగుపరిచి చెప్పాలనుకున్న ప్రతి ఒక్క మాట సూటిగా స్పష్టంగా చెప్పుటకు, విడమర్చి చెప్పుటకు నాకు వివేకాన్ని కూడా, జ్ఞానాన్ని కూడా దయచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసు క్రీస్తు దివ్యనామమున అడిగి వేడుక ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంద్రియములను ఎలా వశపరుచుకోవాలి, ఇంద్రియములను ఎలా అదుపులో పెట్టుకోవాలి అనే ఒక సారాంశాన్ని, ఒక ఉపదేశాన్ని మనం ఈ రోజున నేర్చుకుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలని ఇంద్రియాలలో రెండు రకాలుగా ఉన్నాయి. ఇంద్రియాలలో రెండు రకాలుగా ఉన్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒకటి కర్మేంద్రియాలు, రెండవది జ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలు అంటే ఏంటిదంటే వాక్కు, పాని, పాదం, పాయువు, వ్యవస్థ. ఇవన్నీ కూడా ఏమిటి అర్థం వస్తున్నాయంటే నోటి నుంచి వచ్చే మాట, మరియు కాళ్ళు, చేతులు, పాదాలు, జీర్ణ వ్యవస్థ, విసర్జనకు ఉపయోగించండి. మరియు ఆ యొక్క ఆడ మగ, స్త్రీ పురుష లింగాలు, ఇవన్నీ కూడా కర్మేంద్రియాలకు ఉపయోగపడతాయి ఈ మాటలన్నీ కూడా. జ్ఞానేంద్రియాలు అంటే ఏమిటంటే అవి 5 రకాలుగా ఉన్నాయి జ్ఞానేంద్రియాలు. చర్మం, కన్ను, నాలుక, చెవి, ముక్కు, ఈ 5 భాగాలు జ్ఞానేంద్రియాలు. వీటిని అదుపులో పెట్టుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు కదా, మీరు ఏదైతే ఆహారాన్ని మీరు భుజిస్తున్నారో ఆహారము కడుపులోనికి వెళ్ళి కడుపులో జీర్ణమయ్యి ఆ యొక్క ఆహారాన్ని జీర్ణమైన పదార్థము గ్లూకోజ్గా మారి శరీరానికి శక్తినిస్తాయి. విసర్జించబడే పదార్థం ఏదైతే ఉందో విసర్జించబడతా ఉంటది ఆ యొక్క కర్మేంద్రియాల ద్వారా. కానీ హృదయంలో నుండి బయటకు వచ్చేటి మాత్రం మనిషిని అపవిత్రపరుస్తూ ఉంటాయి. అపవిత్రపరిచిన ఆ యొక్క నీ యొక్క దేహాన్ని పాడు చేస్తుంది, నీకు చెడ్డ పేరు తెస్తుంది, నీకు అవమానాన్ని అప్పచెప్తుంది. ఈ ఐదింటి గురించి మనం ఈ రోజున జ్ఞానేంద్రియాల గురించి మనం నేర్చుకుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటి చర్మము, రెండవది కన్ను, మూడవది నాలుక, నాలుగవది చెవి, ఐదవది ముక్కు. చర్మం గురించి నేర్చుకుందాం. మొదట చర్మం అతిపెద్ద అవయవం, శరీర భాగాలలో అతిపెద్ద అవయవము, దాదాపుగా 4 కిలోల చిల్లర ఉంటది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దానిలో అనేకమైన పొరలు ఉంటాయి, 3 రకాల పొరలు ఉంటాయి, దానిలో శ్వేత గ్రంథులు ఉంటాయి. చర్మం గురించి మనం నేర్చుకుంటున్నాం ఈ రోజున. మనకు 1వ యోహాను పత్రికలో శరీరాశయు, నేత్రాశయు, జీవపుటమును ఇవి లోక సంబంధమైనవే, లోకము దాని యొక్క ఆశ గతించును గాని యెహోవా దేవుని యొక్క వాక్యము నిత్యం నిలుచును అనే యొక్క మాటను మనము వినే ఉన్నాం ఇంత ముందుకు. చర్మము అతిపెద్ద అవయవం కాబట్టి ఆ యొక్క శరీరం మొత్తం కూడా మిగతా అవయవాలన్నింటినీ కప్పి పెడుతుంది. దానికి 3 పొరలు ఉంటాయి, వాటిలో శ్వేత గ్రంథులు ఉంటాయి. ఈ చర్మము యొక్క శరీరం నుంచి వేడిని గ్రహించి శరీర భాగాలకు పంపుతా ఉంటది. చర్మము స్పర్శ ఉంటది. చర్మానికి ఏది ముట్టుకున్నా గాని ఆ స్పర్శని ఇగో ఇలా వస్తువు మెత్తగున్నది, గట్టిగా ఉన్నది, ఇగో ద్రవ పదార్థం ఉన్నది, ఘన పదార్థం ఉన్నది అని ప్రతి ఒక్క విషయాన్ని మెదడుకు చేరవేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చర్మము. అదే చర్మం గురించి యోబు గ్రంథంలో 19వ అధ్యాయం 26వ వచనంలో, నా శరీరం చీకిపోయిన తర్వాత నేను శరీరంతో దేవుని చూచెదను అని యోబు గారు చెప్తా ఉన్నాడు. ఈ లోకంలో ఆయన శరీరంతో ఉన్నన్ని రోజులు దేవుని యొక్క ఇష్టానుసారంగా, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా జీవించాడు. కనుక ఆయనకు అనేకమైన శోధనలు వచ్చినా గాని శోధనల నుంచి గెలిచి దేవుని యొక్క నీతి కిరీటం పొందాడు అనే ఒకటి మనము నేర్చుకుంటున్నాం. నేను శరీరంతో దేవుని చూసేదను అంటే ఆయన నిత్య జీవంలోనికి అడుగు పెట్టడానికి 100% అవకాశం ఉన్నది. అంటే చర్మంతో చేసే ప్రతి ఒక్క పనిని కూడా ఆయన లోబర్చుకున్నాడు, చర్మాన్ని లోబర్చుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మీరు నేను ఒకసారి ఆలోచన చేద్దాం. యోబు గారు అంత గొప్ప మంచి మాట మాట్లాడుతున్నాడంటే యోబు లాంటి జీవితం మనం కూడా జీవించాలి కదా. నా అపోస్తలుడైన పౌలు గారు అంటాడు, నా శరీరాన్ని నలగొట్టుకొని దాన్ని లోబర్చుకుంటున్నాను అంటే లోబర్చుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, శరీరానికి శరీరం ఉన్నది కదా, దాని శరీరానికి ఇష్టం వచ్చిన ఆ సుఖాలు అనుభవించేటట్టు చేస్తే దేవుని నుంచి దూరం అవుతావు. దేవుడు ఏది చేయమన్నాడో అదే నీ శరీరంతో చేయాలి తప్ప అత్యాశకు పోవద్దు. ఇంకొక వచనాన్ని మనము నేర్చుకుందాం. మత్తయి 6వ అధ్యాయం 23వ వచనంలో కన్ను గురించి చెప్తా ఉన్నాడు. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయ ఉండును. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక గుడ్డివాడు త్రోవన సరిగ్గా నడవలేడు, స్పీడ్గా నడవలేడు. ప్రతి ఒక్కటి కూడా రాయి, రప్ప, ముళ్ళు, లేకుంటే ఏదైనా జంతువులు, ఏదైనా క్రిమి కీటకాలు ఏవి కనపడవు. ఏదో ఒక విధంగా అవి ఆయన హాని కలుగుతూ ఉంటాయి గుడ్డివాడికి. కనుక ఆ యొక్క కళ్ళు కనపడకుండా ఉంటే ఎన్నో విధాలుగా నష్టపోతాం. మరి కళ్ళు ఉండి కూడా గుడ్డివారుగా ఉంటే ఏం లాభం? కళ్ళుండి కూడా దేవుణ్ణి ఎరగకుండా ఉంటే ఏం లాభం? కళ్ళుండి కూడా దేవుని మాటలు చదవకుంటే ఏమి లాభం? కళ్ళుండి కూడా దేవుడు చెప్పిన మాటల ప్రకారంగా దేవుడు పోయి వెళ్ళమన్న చోటుకు వెళ్లకుండా, దేవుని కీర్తించకుండా, దేవునికి ఇష్టడిగా బ్రతుకుంటే ఏమి లాభం? గుడ్డివాడే నయం కదా. గుడ్డివాడు దెబ్బలు తాకినా గాని వాడు అనేకమైన పాపాలు చేయకుండా వాడు ఉండగలుగుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చర్మము కన్ను గురించి తెలుసుకున్నాం మనము. అయితే ఇంకో విషయం ఏంటంటే లూకా 11వ అధ్యాయం 34వ వచనంలో, నీ దేహమునకు దీపము నీ కన్నే, నీ కన్ను చెడునైతే నీ దేహం మొత్తం చీకటిగా ఉండును. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ మన కళ్ళతో చూస్తే మనం ఏదైనా చేయగలుగుతాం. కళ్ళతో చూస్తే ఏ చోటుకైనా వెళ్ళగలుగుతాం. కళ్ళతో చూసిన ప్రతి ఒక్క ఆహార పదార్థము అది ఏ విధంగా ఉన్నదో చెప్పగలుగుతాం. ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క కలర్స్ ను చూడగలుగుతాం. ఏది బాగున్నది, ఏది బాగలేదు, ఏది తినే పదార్థం, ఏది తినని పదార్థం, ఏది మనకు నష్టం, ఏది నష్టం జరగదు, ఈ దేని వలన ఏది ఉపయోగం జరుగుతుంది అని కన్ను ద్వారా చూస్తాం. ఆ వస్తువు మీద సూర్యుని యొక్క కాంతి పడితే అది ప్రకాశించడం ద్వారా అది మన కన్ను మన మెదడుకు తెలియజేస్తుంది, ఇది ఈ వస్తువు ఇది అని.
నీ కన్ను చెడినదైతే దేహం అంతా చీకటిలోనే ఉంటది. చీకటి సంబంధించిన క్రియలు ఎవరు చేస్తారంటే సాతాను సంబంధించిన వ్యక్తులు, దుష్టులు చేస్తారు. వారందరు దేవునికి వ్యతిరేకులు. చీకట్లో ఉండొద్దు, మనము వెలుగు సంబంధాల వలె ఉండాలి, క్రీస్తులాగా ఉండాలి. దేవుని యొక్క ఇష్టానుసారంగా మనం నడిచినట్టు ఉంటే దేవుడు మనం తగిన కాలమందు మనల్ని గొప్ప చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం నాలుక గురించి తెలుసుకుందాం. మూడవ ఐటమ్, మూడవ భాగము నాలుక. మొదట మనము చర్మం చూశాము, కన్ను చూశాం, ఇప్పుడు నాలుక గురించి చూస్తున్నాం. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో నాలుక అగ్నియే అవయములో ఉంచబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క శరీరమైన అనేకమైన అవయవాలలో నాలుక ఒక అవయము. అది సర్వ శరీరం నాకు మాలిన్యం కలగజేస్తుంది. ఒరై అన్న ఇదే నోటితోని, ఇదే నాలుకతోని. ఒషై అన్న ఇదే నాలుకతోని. ఏమండి అని జాగ్రత్తగా మర్యాదగా పిలిచింది ఇదే. అయ్యగారు ఏం చేస్తున్నారు, బాగున్నారా అని శుభవచనాలు పలికేది ఇదే మాట. చెడ్డ మాటలు మాట్లాడేది ఇదే నాలుక. నువ్వు మాట్లాడే మంచి మాటలు బట్టి, నీ నాలుక మాట్లాడే ప్రతి ఒక్క మాటను బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెస్తాడు. గుర్తుంచుకో, మాట్లాడే ప్రతి ఒక్క మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, మళ్ళీ వెనుకకు తీసుకోలేం. ఎంత డబ్బని సంపాదించుకోవచ్చు, కానీ నోటి నుంచి పోయిన మాట అది మనకు మాలిన్యం కలగజేస్తుంది, మనకు చెడ్డ పేరు తెచ్చిపెడుతుంది, మనకు నష్టం కలగజేస్తుంది. ఒక మాట ఇచ్చినవా ఆ మాట ప్రకారంగా జీవించాలి అని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. సామెతల గ్రంథం 7వ అధ్యాయం 24వ వచనంలో, నా కుమారులారా చెవియొగ్గి నా నోటి మాటలను ఆలకించుడి. చెవి గురించి మాట్లాడుతా ఉన్నాడు సామెతలు సొలొమోను గారు. నా కుమారులారా చెవియొగ్గిడి, నా నోటి మాటలు ఆలకించుడి అని చెప్తా ఉన్నాడు. 7వ అధ్యాయం 25వ వచనంలో అదే చెవి గురించి చెప్పుకుంటూ ఏం మాట్లాడుతా ఉన్నాడు ఆ చెవులతో? చెడు స్త్రీని మిమ్మల్ని ముట్టుకొననివ్వకండి, ఆమె దారిలో వెళ్ళకండి, ఆమె లోతైన గొయ్యి, ఆమె పాపపు ప్రపంచంలోనికి తీసుకొని వెళ్తుంది, దేవుని నుంచి దూరం తీసుకొని వెళ్తుంది, శరీరంతో సుఖభోగాలు అనుభవించేటట్టు చేస్తుంది, కళ్ళతో చూసింది ప్రతి ఒక్కటి కావాలని శరీరంతో చెయ్యాలనిపిస్తుంది. అటువంటి స్థలానికి వెళితే చాలా డేంజర్, అపాయం, దేవుని నుంచి దూరం అవుతారు, చీకట్లోనికి వెళ్ళిపోతారు. చెడు స్త్రీ ఆ యొక్క అంధకార సంబంధమైన క్రియలు చేస్తుంది. డబ్బుకు ఆశించి ఆమె యొక్క అవసరాలు నీ ద్వారా తీర్చుకుంటది, కానీ లాస్ట్కు నీ శరీరానికి అనారోగ్యాన్ని తెస్తుంది, నీకు పరువు ప్రతిష్టలన్నింటినీ కూడా తీసివేస్తుంది.
సమాజంలో తలెత్తుకొని తిరగకుండా చీకటిలోనే జీవించేటట్టుగా చెడు వ్యసనాలకు దారితీస్తుంది. చెడు స్త్రీ జోలికి పోవద్దు. అది పాపపు ప్రపంచం, లోతైన గొయ్యి. చెడు స్త్రీ కన్ను గీడుతుంది, రమ్మంటది, కానీ పోవద్దు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు నుంచి చూశారు కదా, దావీదు నుంచి చూశారు కదా. దావీదు ఏమన్నాడు? చెవి యొగ్గి ఆలకించాలి. దావీదు ఏమన్నాడు? దావీదు తను చూశాడు, రెండంతస్తుల బిల్డింగ్ మీద నిలబడి, అక్కడేమో యోవాబు వారి యొక్క సైన్యం అంతా యుద్ధం చేస్తా ఉన్నది. కానీ సాయంకాలం వేళ ఆ యొక్క ఆయన దావీదు ఆ ప్రహరీ గోడ మీద నడుచుకుంటూ ఒక స్నానం చేసే ఒక స్త్రీని చూశాడు. ఆమెతో శయనించాడు, పాపం అంటించుకున్నాడు. నాతాను చేత దేవుడు హెచ్చరించాడు. అతనికి ఒక కుమారుడు పుట్టాడు ఆ బత్షెబ ద్వారా. దేవుడు చంపేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతను చెప్పాడు కదా తీసుకొని రమ్మని, తీసుకొని వస్తే పాపం చేశాడు. కనుక ఎవరైతే దేవుడు నాతాను చెప్పిన మాటల ప్రకారంగా సరే తప్పు ఒప్పుకున్నాడు, దేవుని మీద ప్రాధేయపడ్డాడు, క్షమించబడ్డాడు. కానీ వచ్చిందైతే పాపానికి చేసిన జీతం అయితే దావీదు గారికి వచ్చింది. అలాగే యోసేపు గారిని చూడండి. యోసేపు గారి యొక్క దగ్గరికి వచ్చి తన యొక్క యజమానురాలు పోతీఫెర భార్య వచ్చి నాతో శయనించమని అని చెప్పినప్పుడు అతడు తలొగ్గలేదు. ఎన్నోసార్లు అడిగింది, కానీ శరీరక్రియ చేయడానికి ఒప్పుకోలేదు. కళ్ళతో చూసింది, ఒప్పుకోలేదు. చెవులతో విన్నది, ఒప్పుకోలేదు. నాలుకతో చెడుగా వేరే మాట మాట్లాడలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన చివరికి ఏమన్నాడంటే, ఇంత గొప్ప దుష్కార్యం చేసి నేను దేవుని యొద్ద నుంచి ఏ విధంగా తప్పించుకోగలను? దేవుడు 100 కోటి సీసీ కెమెరాల కంటే ఎక్కువ చూపు కలిగిన వాడు. నీ మాట నీ నోట రాకమునిపే, నీ చెవుల నుంచి వినపడమునికే, నీ యొక్క ఆలోచన రాకముందుకే దేవునికి తెలియదు. కనుక జాగ్రత్త దేవుని విషయంలో. నువ్వేం పాపం చేస్తున్నావా? చీకట్లో పాపం చేస్తున్నావా? వెలుగులో పాపం చేస్తున్నావా? ఎవరు నన్ను చూడట్లేదు అనుకుంటున్నావా? ప్రతి ఒక్కటి కూడా దేవుడు ఆకాశం నుంచి మనుషులను పరిశీలించి చూస్తున్నాడు. వాని వాని క్రియల చొప్పున దేవుడు జీతం ఇస్తాడు. దావీదుకు జీతం ఇచ్చాడు, యోసేపు కూడా జీతం ఇచ్చాడు. ఏ విధంగా? యోసేపును హెచ్చించాడు, దావీదుకు శిక్ష రప్పించాడు. బత్షెబ ద్వారా పుట్టిన కొడుకును చంపేశాడు. ఎందుకంటే తన సైనికుని యొక్క భార్య, నీ తోటి నీ పొరుగు వాని ఆస్తిని, వాని భార్యనైనా, వాని ఎద్దునైనా, వాని గొర్రెనైనా, వాని మేకనైనా నువ్వు ఆశించకూడదని చెప్పాడు కదా. దావీదు ఆశపడ్డాడు, కళ్ళతో చూశాడు.
చేతులతోని చర్మంతో పాపం చేశాడు, శయనించాడు. తదనుగుణంగా తన శరీరానికి మాలిన్యం కలిగజేసింది. తన మాట సెలవిచ్చాడు, తీసుకొని రమ్మని. ఆ మాటే ఆయన శరీరానికి మాలిన్యం కలగజేసింది. ఆయన ఒక బిడ్డను చంపుకోవడానికి ఆయన యొక్క నాలుకనే కారణమైంది. ఆయన సర్వ శరీరాన్ని పాపంలోనికి ముంచేసింది. అంత డేంజర్ చర్మము. చాలా జ్ఞానేంద్రియాలన్నీ కూడా చాలా డేంజరే. అపాయంలోనికి వస్తాయి, అపాయంలోనికి తీసుకొని వెళ్తాయి. వాటిని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత నీ మీదనే ఉన్నది. చివరికి మనం ముక్కు గురించి మనం నేర్చుకుందాం. ముక్కు ఆదికాండము 2వ అధ్యాయం 7వ వచనంలో, ప్రియమైన దేవుని బిడ్డలారా, చెవు గురించి ఇంకొక మాట నేర్చుకుందాం. కీర్తనకారుడు 115:6వ వచనంలో, చెవులు ఉండియో వినవు, ముక్కు నుండి వాసన చూడవు, కాళ్ళుండి నడవవు, చేతులుండి పనిచేయవు. ఏమిటి ఇవి? వీటి గురించి దేని గురించి చెప్తా ఉన్నాడు? విగ్రహముల గురించి చెప్తున్నాడు. ఈ లోకంలో ఉన్న చాలా మంది జనాంగము విగ్రహాలకు మొక్కుతా ఉన్నారు, సాష్టాంగ నమస్కారం చేస్తా ఉన్నారు, మాట్లాడుతున్నారు, మొక్కుబలు చెల్లిస్తున్నారు, పిండి వంటలు తీసుకొచ్చి పెడతా ఉన్నారు. అవి మాట్లాడవు, అవి వినవు, అవి కూర్చోవు. అయినా కానీ వాటికి చెవులు లేకున్నా, వాటి చెవులున్నా చెవులతో చెవి వినవు, ముక్కు నుండి కూడా వాసన పీలవు, నోరుండి మాట్లాడవు, చర్మం నుండి కోరికలు తీర్చుకోవు, అవి విసర్జన ఉండవు, బయట పై నుంచి ముక్కు నుంచి నోటి నుంచి లోపలికి పోవు, లేకుండా విసర్జన చేసే భాగాల నుంచి బయటికి రావు, కర్మేంద్రియాల నుంచి బయటికి రావు. అలాంటి వాటికి మొక్కుచున్నారా? శాపగ్రస్తులు అవుతారు. దేవుని బిడ్డల మనము దేవుని ఆరాధించే వారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. బొమ్మలకు కాదు, సూర్యచంద్ర నక్షత్రాలకు కాదు, గ్రహాలకు కాదు. జాతకాలు గీతకాలని ఏమైతే అంటున్నారో అవన్నీ ఒట్టియే కల్పించిన కథలే. దయ్యం లేదు, భూతం లేదు, దేవుడు ఒక్కడే సర్వశక్తివంతుడు, ఆయన్నే ఆరాధించాలి. ఏ బొమ్మకు గాని, ఏ చెట్టుకు గాని, ఏ మొద్దుకు గాని, ఏ రాయికి గాని, ఏ రప్పకు గాని, బంగారంతో చేసిన, రాగితో చేసిన, కర్రతో చేసిన, మొద్దుతో చేసిన దేన్ని కూడా స్తుతిస్తే, గణపరిస్తే, వాటి ముందు సాష్టంగా నమస్కారం చేస్తే దేవుని అవమానించినట్టు దేవుడు కక్ష తీర్చుకుంటాడు. దేవుని ఆరాధించాలంటే ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. ఆరాధించవలసింది దేవునికి, యేసుక్రీస్తు ప్రభు కాదు. కొంతమంది మూర్ఖులు మాట్లాడుతున్నారు యేసుక్రీస్తు ప్రభు దేవుడని. అందుకనే క్రైస్తవం అంతా కూడా పతన వ్యవస్థకు దారితీస్తా ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాదు, దేవుడి కుమారుడు అని ఒప్పుకోవాలి. ఆ విధంగా ఒప్పుకుంటేనే నీకు నిత్య జీవం. యేసుక్రీస్తు ప్రభు అని నోటితో ఒప్పుకోవాలి, హృదయమందు విశ్వసించాలి, దేవుడని కాదు. దేవుడు ఆయనను పంపాడు నీ గురించి, నా గురించి, పాపముల గురించి రక్తం కార్చమని, పాపములు తీసివేయమని.
ఆయన యొక్క పరిశుద్ధమైన రక్తంలో కడగమని దేవుడు పంపించాడు. అంతేగాని ఆయనను దేవుని స్థానంలో పెడితే నరకమే, నిత్య జీవం ఉండదు వానికి. యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడని నమ్మి విశ్వసిస్తేనే వాడు దేవుని కుమారుడిగా స్వీకరించబడతాడు. దేవుడు తను యేసుక్రీస్తు ఉండే స్థలంలో దేవుడు ఉంచుతాడు. రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభుగా యేసుక్రీస్తు ప్రభు పరిపాలన చేసే కాలంలో ఆ రాజరికంలో, ఆ రాజ్యంలో పౌరసత్వం ఉంటది. యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడని నమ్మితే, విశ్వసిస్తే, హృదయంలో ఉంచుకుంటే, హృదయానుసారంగా నువ్వు జీవిస్తే దేవుడని యేసుక్రీస్తు ప్రభు ఎట్టి పరిస్థితులు అనకండి. ఎందుకంటే అది పాపం. దేవుని మహిమను ఎవరికి ఇవ్వనని అంటున్నాడు దేవుడు. కనుక ఇద్దరు దేవులను, ముగ్గురు దేవులని చేయకండి, త్రిత్వం అని అనకండి. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే. ఆత్మ అంటే పరిశుద్ధాత్మ, అది దేవుని యొక్క ఆత్మ. అంతవరకు అర్థం చేసుకోవాలి. కానీ మూడు భాగాలు చేసి, రెండు భాగాలు చేసి, ముక్కలు ముక్కలు చేసి దేవుణ్ణి అవమానిస్తారా? దేవునికి సిగ్గు తెస్తారా? దేవునికి అపకీర్తి తెస్తారా? దేవుడు ఒక్కడే కదా. సర్వ సృష్టిని ఆయన మాట చేత కలగజేసిన వాడు కదా. తన జ్ఞానం చేత, తన తెలివి చేత, తన బుద్ధి చేత, తన వివేకం చేత దేవుడు కలగజేశాడు కదా. ఆయన స్థానాన్ని వేరే వాళ్ళకి ఇస్తారా? తప్పది. యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క కుమారుడు, మెస్సియా, ప్రధాన యాజకుడు, ప్రవక్త, మన సహోదరుడు, దేవుని కుమారుడు. నియమించాడు అధికారాల మీద, రాజుగా నియమించాడు, ప్రభుగా నియమించాడు. ఈ విధంగా అర్థం చేసుకోవాలి తప్ప ఆయనకు దేవుని అనే ఒక బిరుదు ఇయ్యొద్దు, తప్పది. భూమి మీద ఎవరికి తండ్రి అని పేరు పెట్టవద్దు అని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. నా తండ్రి వీరేం చేయించున్నారు, వీరు ఎరుగని కనుక వీళ్ళు క్షమించుము, నా తండ్రి నీ తండ్రి అయిన దేవుని యొద్దకు ఎక్కిపోతున్నానని చెప్పాడు కదా యేసుక్రీస్తు ప్రభు. ఆయన లేచిన తర్వాత మరియతోని ఏం అర్థం చేసుకుంటున్నారు క్రైస్తవ జనాంగమా? ఖబర్దార్, మంచి మాటలు స్వీకరించండి చెవులతోని, మంచి చదువుకోండి బైబిల్ గ్రంథం నుండి, మంచి వాసనలు పీల్చుకోండి ముక్కు ద్వారా, మంచి మాటలు మాట్లాడండి నాలుక ద్వారా. చెడు వ్యసనాలకి బానిస ఇవ్వకండి నీ చర్మాన్ని. లోభత్వాన్ని కానీ, జారత్వాన్ని కానీ, వ్యభిచారాన్ని కానీ చర్మము సాహసం చేసి దేవునికి దూరం కాకండి. శరీర ఇచ్చలను మీరు అనుభవించకండి. దేవుడు ఎంతవరకు పెట్టాడో లిమిట్స్, వాటి దాటొద్దు, వాటి ప్రకారంగా జీవించాలి. ఆశ ఉండాలి, అత్యాశ ఉండొద్దు. అత్యాశ గర్భం ధరించి పాపమును కంటది, పాపము పరిపక్వమై మరణమును కంటది. మరణము ఎక్కడికి దారి తీసుకుపోతుంది? నిత్య నరకంలోనికి తీసుకుని వెళ్తుంది. నిత్య జీవం అంటే దీర్ఘకాలం జీవించేది. నిత్య జీవంలోనికి వెళ్ళాలంటే ఈ జ్ఞానేంద్రియాలన్నింటినీ కూడా అంచుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు శక్తియో ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇచ్చాను కానీ పిరికితనం గల ఆత్మను మీకు ఇవ్వలేదు. కనుక చాలా జాగ్రత్తగా దేవుని యందు భయభక్తులు కలిగి ఈ యొక్క శరీరం లోపల ఉన్న, ఈ యొక్క దేహంలో ఉన్న ఈ యొక్క జ్ఞానేంద్రియాలు లోబర్చుకోవాలి. లోబర్చుకున్న నాడే కామ, క్రోధ, లోభ, మద, మోహ, మత్సరాలన్నింటినీ కూడా నువ్వు ఆధీనంలో ఉంచుకున్నట్టయితే నీకు నిత్య జీవం దేవుడిస్తాడు.
శరీర కార్యములు స్పష్టమైనవి. అవేమనగా జారత్వము, అపవిత్రత, కామకత్వం, విగ్రహారాధన, విచారము, ద్వేషములు, కలహములు, క్రోధములు, మత్తతములు అనేక 16 ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క శరీర కార్యములన్నింటినీ కూడా నువ్వు ఖచ్చితంగా నువ్వు త్యజించినట్టయితే, క్రమశిక్షణలో ఆధీనంలో పెట్టుకున్నట్టయితే, వాటిని లోబర్చుకున్నట్టయితే, అప్పుడు నువ్వు జ్ఞానేంద్రియాలను లోబర్చుకున్న వాడు అవుతావు. దేవునికి ఇష్టడుగా, దేవునికి ప్రియునిగా, దేవుని మాటలు వినగలుగుతావు, దేవుని మాటలు చూడగలుగుతావు. చర్మం కూడా మంచి వాటినే కోరుకుంటుంది. కనుక నీ శరీరంలో నుంచి ఏ విధంగానైతే దేహాన్నంతా కూడా నీకు ఏ విధంగానైతే నీ యొక్క చర్మం కప్పుతా ఉందో, నీ ఆత్మను కూడా దేవుని యొక్క ఆత్మతో కప్పుకోవాలి. అప్పుడు నీ ఆత్మ రక్షించబడుతుంది. ప్రతి ఒక్క శరీర కార్యాలన్నింటినీ కూడా నువ్వు లోబర్చుకొని ఆత్మ కార్యాలయం ప్రకారంగా నువ్వు జీవించినట్టయితే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసం అనే యొక్క ఈ యొక్క దేవుని యొక్క ఆత్మకు సంబంధించిన ఈ యొక్క కార్యాలన్నింటి కూడా నీ జీవితంలో నెరవేర్చినట్టయితే జ్ఞానేంద్రియాలన్నింటినీ కూడా నువ్వు లోపరుచుకున్న వాడవుతావు. అప్పుడు దేవుని యొక్క రాజ్యంలో నువ్వు ఉంటావు. నిన్ను గొప్ప చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క రాజ్యంలో నీకు ఒక కిరీటం, ఒక మహిమ కిరీటం, వాడబారని కిరీటం నీకు దొరుకుతుంది. యేసుక్రీస్తు ప్రభు గృహాలు సిద్ధపరచడానికి వెళ్ళానని చెప్పాడు కదా, నీ కొరకు ఒక గృహం ఇస్తాడు, నీకు ఒక కిరీటం పెడతాడు, నిన్ను గొప్ప చేస్తాడు. అతను ఉండే స్థలంలో నిన్ను ఉంచుతాడు, నిన్ను నన్ను కూడా ఉంచుతాడు. ప్రియమైన దేవుని పిల్లారా, కానీ ఏమని మాట్లాడుతున్నాం, మనం వీటన్నిటి ద్వారా ఏం తెలుసుకోవాలి అనే ఒక విషయము మనం నేర్చుకున్నట్టయితే కళ్ళలో నుండి అనేకమైన దురాశలు వస్తాయి. దురాశ గర్భం ధరించి పాపమును కంటది, పాపం పరిపక్వమై మరణము కంటది. నాలుక భద్రం చేసుకోవాలి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనంలో కూడా చెవి కలిగిన వాడు వినుగాక. ఈ యొక్క నాలుకతోనే మనము దాన్ని అనేకమైన రుచులు చూస్తాం, దానితోనే మనకు నాశనం కూడా ఏర్పడతా ఉంటది. విష పదార్థాలు అయితే నాలుక తెచ్చుకోం కదా, మంచి పదార్థాలే మనం తింటాం కదా. అందుకని మంచి విషయాలే వినాలి చెవులతోని, చెడు విషయాలన్నింటినీ వదిలేయాలి. కళ్ళతోని మంచి చూసినవన్నీ కూడా మనకి కావు. ఎందుకంటే నీ తోడు వాని భార్య నేను ఎద్దునైనా గొర్రెని ఏది ఆశించద్దు కదా, ఆశిస్తే అత్యాశ అవుతుంది. కనుక వ్యామోహం ఉండద్దు. ఒక స్త్రీని మోహం చూపుతాను చూసిన యెడల నువ్వు అప్పుడే పాపం చేసిన వాడు అవుతావు నీ ఆత్మలో అని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు కదా. అత్యాశ ఉండొద్దు, వ్యామోహం ఉండొద్దు, తిండిపోతుగా ఉండొద్దు, నిద్రపోతుగా ఉండొద్దు, సోమరిగా ఉండొద్దు, దుష్టునిగా ఉండొద్దు. కామ, క్రోధ, లోభ, మద, మోహ, మత్సరాలన్నింటినీ కూడా నువ్వు అదుపులో ఉంచుకున్నట్టయితే ఉంటే దేవుని బిడ్డగా, దేవుని కుమారునిగా, దేవుని రాజ్య సంబంధులుగా, దేవుని యొక్క పరిశుద్ధునిగా, దేవుని యొక్క పవిత్రునిగా, నిష్కలంకంగా నిర్దోషిగా నువ్వు ఉన్నట్టయితే ఉంటే యేసుక్రీస్తు ప్రభు మార్గంలో చూపెట్టిన మార్గంలో ఆయన మాటలన్నిటి ప్రకారం నువ్వు జీవించినట్టయితే దేవుని కుమారుడిగా నువ్వు జీవించడానికి ఈ లోకంలో జీవించినా నీకు మంచి ప్రతిష్ట, పరువు ప్రతిష్టలు, మంచితనం ఉంటది. నీవు ఈ యొక్క దేహం, నీ యొక్క దేహాన్ని, ఈ యొక్క శరీరాన్ని, ఈ పంచభూతాలలో అన్నిటిని కలుపుకొని ఉన్న ఈ యొక్క దేహం ఏదైతే ఉందో, ఈ నీకు ఆయుష్ అంతా అయిపోయిన తర్వాత భూమిలో కలిసిపోయినా గానీ మరి యొక్క శరీరం నీకు ధరింపజేస్తాడు దేవుడు. దాన్నే మహిమ శరీరం. ఆ మహిమ శరీరం ధరించుకోవాలంటే ఈ లోకంలో ఉన్న ఈ యొక్క పంచభూతాలతో సృజించబడిన ఈ యొక్క దేహంలోని ఈ యొక్క జ్ఞానేంద్రియాలన్నింటినీ కూడా నువ్వు అదుపులో పెట్టుకున్నట్టయితే అప్పుడు నువ్వు విజయోత్సాహంతో నువ్వు పండుగ చేసుకుంటావు. దేవునితోని, దేవుడు పరిశుద్ధులతో ఉండగలుగుతావు. పరలోక రాజ్యంలో క్రీస్తుతో కూడా రాజ్యం వెళ్తావు. ఈ మాటలన్నీ కూడా దేవుడు దీవించుగాక. ఈ మాటల ప్రకారం జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ మాటలన్నీ దేవుడు దీవించుగాక. విన్న మీరందరు ధన్యులు. ఈ మాటల ప్రకారం జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట నేను వేడుకొంచున్నాను. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బిడ్డలకు తెలియజేయాలని నా హృదయం నుంచి మాటలన్నీ కూడా తెలియజేశాను. బిడ్డల యొక్క ఆ మాటల ప్రకారంగా జీవించి వారి యొక్క విశ్వాసాన్ని పదిలం చేసుకొని తను నిల్చున్నానని తలంచుకొని వాడు పడిపోకుండా చూసుకుని వాళ్ళని చెప్పే మాట ఏదైతే ఉందో నాయన, బిడ్డలు కూడా తండ్రి వారి యొక్క శరీరంలో ఉన్న దుశ్చర్యలన్నింటినీ కూడా, ఆ యొక్క శరీర కార్యాలన్నింటినీ కూడా లోబరుచుకునే విధంగా తండ్రి, శరీర కార్యములన్నింటినీ కూడా దూరపరిచే విధంగా నీకిష్టలుగా మా ముందు ప్రవక్తలు అపోస్తులు ఉన్నారు, నీ కుమారుడైన యేసుక్రీస్తు ఉన్నాడు. వారందరూ చూపెట్టిన మార్గంలో నీ బిడ్డలు జీవించి, నేను నా కుటుంబం కూడా అందరూ కూడా జీవించి నీ యొక్క గొప్ప మేలు పొందేలాగా సాయం చేయమని మా ప్రభుని మీ ప్రియకుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము విన్న నీ పిల్లలందరి మీదను, సమస్త పరిశుద్ధులందరి మీదను ఉండునుగాక. ఆమేన్.